పథకాలు ఇవ్వలేదని చెప్పేసి మన పార్టీ పైన బుద్ధుడు చాలా కార్యక్రమం ఉండేది. కానీ తల్లికి వందనం వచ్చిన తర్వాత వాళ్ళన్నీ నోర్లు మూసిపోయి ఇంక అయిపోయింది, మన పార్టీ ఎత్తిపోయింది. నేను మాట ఆ రోజే చెప్పా. ఆ రోజుల్లో గుత్తిలో అంటే అది రాష్ట్రం అంతా వైరల్ అయిపోయింది. ఊరికే ఎక్కడ చూసినా రాష్ట్రమే గుంతకల్ వైపు చూసే పరిస్థితి వచ్చింది. అంటే ఇది వాస్తవం. నేనేమో వేరే కల్మిషం పెట్టుకొని ఎవరో దౌర్జన్యాలు చేస్తానని చెప్పలే. ఉన్న మాట అంటే ఏదో ఉరికి అంటారు చూడు, అది ఉరికిలో అన్నారే. కానీ అమ్మ తల్లికి వందనం వచ్చిన తర్వాత మైలేజ్ కాలం 20-30% ఉంటే 100%కి ఈరోజు మైలేజ్ పెరిగింది. కాబట్టి నేను ఈ మాట చెప్పలే. కానీ సరే, వాళ్ళు ఏదైనా అనుకున్నా నాకేమి, ఈ గుమ్మనూరు జయరాంకి ఏమన్నా నెక్క? ఈ మాట నా నెట్లో రాలే, మీ అందరి ఆశీర్వాదం చూడు, మిమ్మల్ని చూసుకునే నేను ఈ మాట మాట్లాడుతున్నా, మీ ధైర్యం చూసుకునే మాట్లాడుతున్నా. ఎందుకు తెలుసా? నేను కర్నూలు జిల్లా నుంచి వచ్చి అనంతపురం జిల్లాకి 30 రోజులు గెలిపించారు చూడు, అది మీకు శతకోటి వందనం. ప్రతి ఒక్కరికి శతకోటి వందనం. అన్న ఇప్పుడే చెప్పాడు, హరేనా మీరేమైనా వాగ్దానం చేశారా అని ఆయన అన్నారు. అన్న, నేను రాజకీయాలప్పుడు రాజకీయ ఎలక్షన్లు వాగ్దానం చేయలేదు, కానీ నేను నా అట్టడుగు వరకు చెందిన నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ మోచేయి కింద నీళ్లు తాగే బతుకులొద్దు, కాలు ఎగరేసి ఇది మాట ఇచ్చానన్నా. నా ప్రజలు, నా అన్నదమ్ములకి, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి మీసం మెలేసే రాజకీయం చేయండి అని చెప్పేసి నేను మాట ఇచ్చానన్నా. ఈరోజు ఆ 5 సంవత్సరాల్లో బాధపడిన నా తెలుగుదేశం కుటుంబ కేసులు ఉన్నవే అవన్నీ మాఫీ చేపిస్తానని చెప్పి మాట ఇచ్చానన్నా అని చెప్తున్నా. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కోసం 30-40 సంవత్సరాలు కష్టపడిన వారికి పార్టీ పదవులు వద్దు, నేను మీ పార్టీ కోసం మీరు కష్టపడారు కావచ్చు కాబట్టి మీకు ఒక స్థాయి బట్టి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, అన్ని పదవులు అనుభవించే భవిష్యత్తు నేను తీసుకుంటానని మాట ఇచ్చానన్నా. అది నా మాట. ఈరోజు చెప్పా, ఈరోజు క్లస్టర్ యూనిట్ సమస్యలు పిల్లవాడిని ఎలాగే నేను వాడిని ఎలా ప్రకటించానో అన్ని కులాలు అన్ని మతాలని నేను కలిసి రాజకీయం చేస్తానని చెప్పాను చూడు. ఈ రోజు ఈ 3 మండలాల్లో 2 మున్సిపాలిటీలో అందరికీ సమానంగా న్యాయం చేస్తానని చెప్పి నా హృదయం చెప్పిందని చెప్పి నేను చెప్తున్నా. ఈ గుండెకి ఎప్పుడు కల్మషం లేదు, ఎప్పుడు ప్రేమించే గుణం ఉంటుంది. కాబట్టి అన్ని కులాలు సమానతలు తీసుకుపోయే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి మాట ఇచ్చానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు సీనియర్లు బాధపడచ్చు, సీనియర్లు గుర్తించి మమ్మల్ని గుర్తించలేదని. సీనియర్లు పార్టీ కోసం పనిచేశారు కాబట్టి రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మీకే పదవులు కట్టి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి కొంతమంది కొన్ని మీడియా ఛానల్ కూడా గుమ్మనూరు జయరాం రహదారి, నా దారి రహదారి అని పెట్టారు. బ్రహ్మాండమైన ఇది నా మనసు నేను ఉన్నా ఇది క్యాప్షన్ పెట్టారు. నా దారి రహదారి, నా దారి మీ రహదారి, మీకోసం కష్టపడతాను. ఏదొచ్చి పడినా కొండ వచ్చి మీద పడ్డా కొండ ఢీకొట్టే శక్తి మీ ద్వారా నాకు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. మరీ మరీ చెప్తున్నా, రేపు ఎలక్షన్లో మీరందరూ కూడా కలిసిమెలిసి మన ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ 50 ఇళ్ళకి వచ్చి, అయ్యా మా తెలుగుదేశం ప్రభుత్వం, మా కుటుంబం, మా ఉమ్మడి కుటుంబం ఇంత అద్భుతంగా పథకాలు ఇచ్చాం కదా, మీరు మాకు ఓటేయండి, మా సైకిల్ గుర్తుకు ఓటేయండి అనే మాట అడిగే హక్కు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీకి ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీకే ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటున్నా. అదేవిధంగా మనకు తోడుగా పవన్ కళ్యాణ్ అన్న కూడా ఉన్నాడు. పవన్ అన్న చెప్పాడు మొన్న కూడా సరే సంవత్సరం దీంట్లో వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పగటి కలలు కంటున్నారు. అయ్యా మీరు పగటి కలలు కనద్దండి, మేము 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు కలిసిమెలిసి ఉంటాము, మీ పగటి కలలకి అర్థం లేదయ్యా అని చెప్పేసి పవన్ అన్న అన్నాడు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ ఉమ్మడి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఇది కంటిన్యూగా ఉండి రాబోయే రోజుల్లో 29 ఎన్నికల్లో కూడా Telugu Desam party, Janasena party, BJP party జెండా ఎగరేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవిస్తున్నాను.
కాబట్టి పైన కూడా పెద్ద ఆయన కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు మనకు ఉన్నాయి. ఈ రోజు గుంతకల్ నియోజకవర్గానికి వస్తే
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.